పిన్ని తమ్ముడేడి?
ఈరోజు స్కూల్ లేదు కదా, బయట ఎక్కడ ఉంటాడు చూడు.
నువ్వేంటి పిన్ని అంత కంగారుగా ఏం చేస్తున్నావు?
ఉన్నాడు కదా మీ తమ్ముడు, రోజు రోజుకి దొంగనా కొడుకు అయిపోతున్నాడు.
వాడేం చేశాడు పిన్ని?
ఇంట్లో చిల్లర డబ్బులు ఎక్కడ పెట్టినా తీసేస్తున్నాడు. వాడికి ఎలా కనిపించేస్తున్నాయి ఏంటో.
ఒకటో క్లాస్ చదివే పిల్లాడికి డబ్బులతో అంత అవసరం ఏముంటది?
ఏముంది, ఆ చిల్లర తిండ్లు పిచ్చి బొమ్మలు కొనుక్కోడనే తీసేస్తున్నాడు. వాడికి దొరకకుండా ఎక్కడ దాయాలో తెలియక నా బుర్ర పిచ్చెక్కిపోతుంది.
Don't worry పిన్ని, వాడు తీయలేని చోటు ఒకటి ఉంది. నేను అక్కడ డబ్బులు దాస్తాను, నువ్వు హ్యాపీగా వెళ్ళి వంట చేసుకో.
A few moments later.
వాడికి డబ్బులు ఎక్కడా కనిపించలేనట్టున్నా, ఎక్కడ దాచావు?
వాడి బుక్స్ లోనే పెట్టాను పిన్ని. వాడి బుక్స్ అయితే వాడు సచ్చినా తీయడు కదా, అందుకే అక్కడే పెట్టాను.
అమ్మా, నిన్న మనం పెళ్లి చూపులకు వెళ్ళాం కదా, అమ్మాయి తరపు వాళ్ళు ఏమన్నారమ్మా? వాళ్ళకి నువ్వు నచ్చలేదని చెప్పారా. మరి మీరేమన్నారు? మాకు కూడా నువ్వు నచ్చవని చెప్పేశాం.
ఆ చెప్పమ్మా. ఆ సరే బాబా, ఊరికొచ్చి మా అమ్మ మా నాయన వస్తారంట, పొయ్యికి చికెన్ తీసుకురాపో.
ఆ నేను కూడా మా అమ్మను మా నాయనను రమ్మని చెప్తా.
అమ్మ మీరేం రాకుండా నేనే వస్తా.
మమ్మీ చదువుకుంటే మధ్య మధ్యలో టీవీ చూడనా?
చూడు కానీ స్విచ్ చేయకు.
అన్నా, రోజ్ వాటర్ అయ్యవా?
ఒక్క నిమిషం ఆగు, తీసుకొస్తా. ఇదిగో అక్క.
నేనేం అడిగినా నువ్వేమి ఇస్తున్నావు? నేను రోజ్ వాటర్ అడిగినా.
నీకు తెలియదక్క, ఇది రోజు వచ్చే వాటరే.
కాంప్లైంట్ తెలుసా నీకు?
తెలిసి.
మరి తాగి కొంచెం హైట్ అవ్వచ్చు కదా.
ఏది ఇప్పుడు చెప్పు.
ఏం లేదు.
ఏవండి, రాత్రి కల్లో నేను పది పట్టు చీరలు కొనుక్కున్నట్టు కలొచ్చిందండి.
శ్రావణ మాసం వస్తుంది కదా, నీకు చీరలు ఎలా కొనాలని తెగ ఆలోచిస్తున్నానే. ఎలాగో కొనుక్కున్నావు కదా, జాగ్రత్తగా దాచుకో.
ఒక సబ్బియవా?
సంతూర్.
అయ్యో, ఇది మా అత్తగారు ఊరు, మా సొంతూరు మసీదుగూడెం.
నేను మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు చీర పెట్టినావు కదా?
అవును.
దాని మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నది. నాకు ఒకటే ఇచ్చినావు, ఇంకోటేది?
వన్ ప్లస్ వన్ ఉన్నంత మాత్రాన రెండు చీరలు నీకే ఇస్తానా? మంచిగానే ఉన్నావు నువ్వు.
రమణ బాగున్నావా?
ఈ రోజు మా ఇంట్లో కూరే మండల.
అదేట మా తొక్కలు తీసేస్తున్నావు, దాంట్లోనే బలం ఉంటది.
మావయ్య గారు ఇదిగోండి తొక్కలు, దీంట్లోనే బలం ఉంటది అన్నారుగా, తినండి.
ఏమే బుజ్జి, గిది ఒరిజినల్ నోటా డూప్లికేట్ నోటా నాకు అర్థమైతలేదు, ఒకసారి చూడు.
ఇక్కడ ఇయ్యో బాబా, నువ్వు ఇచ్చేది ఒరిజినల్ నోటు.
ఏంటి మన కారుకి ఏసీ బిల్ ఎవరు కడతారు?
పెట్రోల్ బంక్ వాళ్ళు కడతారే.
వాళ్ళు ఎందుకండి కట్టడం, తీసుకొచ్చండి నేను కడతాను.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరుతాను.
సరే జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకుండా బిల్లు తెచ్చేయండి.
రాకెట్ల పండుగ దగ్గరకు వస్తుంది, నాకు రెండు వేలు కావాలి.
రెండు వేలు ఎందుకు?
రాకెట్లకు.
రాకెట్కి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు స్వీట్ కు. రాను పోను బస్సు ఫ్రీ అనే మూడు వందల జాలే, రెండు వేలు ఎందుకు?
మా తమ్మునికి ఇత్తా.
మీ తమ్ముడు నీకు కడతాడా, నువ్వు మీ తమ్ముని కడతానవా రాకెట్? సరే గాని మీ అవ్వగారింటికి పోతే నీకేమనిపిస్తుంది?
నా వయసు ముప్పై ఐదేండ్లు దాటినా గానీ మా అవ్వగారింటికాడ అడుగు పెట్టుడుతోనే నాకు పదహారేండ్ల వయసు వచ్చినట్టు అనిపిత్తది.
ఆహా అట్లనా?
మరి మీ మొగోళ్లకు పదహారేండ్లు పడ్డట్టు ఫీలింగ్ ఎప్పుడు అనిపిత్తది?
మాకు కూడా సేమ్ టు సేమ్ మీరు అవ్వగారింటికి పోయినప్పుడే.
మాట మనం ఇక్కడి నుంచి ఇంకో అలాగే కానీ ఏం కలుద్దా బొంద, ఇంకా నేనేం చెప్పండి. మనం ఇంకో శభాష్ బాగుంది. అలాగే పది నిమిషాల్లో బయలుదేరాలి. వినబడలే. మనం ఇంకో అలాగే చేద్దాం. దానికే
జాగ్రత్తగా విను. ఒక సెంటర్ లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది, దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది. ఒక కాకొచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది, గాంధీ గారి తల మీద వాళ్ళ ఎందువల్ల?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏంట్రా?
ఏముందండి, గాంధీ గారి నెత్తి మీద జుట్టు ఉండదు, వాళ్తే కాలు జారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది.
అక్కడే అక్కడే కళాయిలో కాలేశావు.
ఇది మీరు చెప్పండి చూద్దాం.
గాంధీ గారి చేతిలో కర్రుంది కాబట్టి నీ నెల జీతం కట్టు. చూసుకో, పని చూసుకో.
గురుగారు.
ఏంటి ఏంటి
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి
ఏమైంది అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట. తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
నాలుగు వందలువి.
సార్ ఇప్పటి వరకు నాలుగు వందలు తినిపించారంట, నాలుగు వందలు ఇచ్చి వెళ్ళిపోండి.
ఏంటమ్మా ఎప్పుడు అప్పు ఇచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను.
ఏ అట్లా కాదు తినేది, ఇగో ఇట్లా తినాలే.
అబ్బో నీ లెక్క నాకెట్లా తినత్తదే రాములా, నాకు నవ్విలి తినుడే అచ్చు, నీ లెక్క నాకు పీక్కొని పీక్కొని తినుడు రాదే.
ఏమండి, ఒక్క అబద్ధం కూడా ఆడని హరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడిని పేరు తెచ్చుకున్నాడు. చాలా గ్రేట్ కదండి.
ఆ రోజుల్లో కాబట్టి అలాగా, ఈ రోజుల్లో ఫోన్స్, వీడియో కాల్స్, చాటింగ్లు వచ్చాక అబద్ధం ఆడిన వాళ్ళు ఎవరు? నిజాలు క్లియర్ చాటుతో కనుమరుగవుతున్నాయి.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
చూడు, నువ్వు జీవితంలో ఎంత తోపువైనా సరే రెండు చెప్పులు ఒకేసారి వేసుకోలేవు.
పాపారావు గారు చెప్పండి.
అమ్మా, నా కర్మకాలి, నా మనసు బాగలేక బీరు బాటిల్ తాగుదామని తీసుకొస్తే నా మనవడు ఓపెనర్ మింగేశాడమ్మా. మీరు అర్జెంటుగా రావాలమ్మా.
అవునా? ఒక పేషెంట్ని చూస్తున్నాను, అతన్ని పంపించేసి వచ్చేస్తాను.
అమ్మా బయలుదేరిపోయారా?
ఇంకా బయలుదేరలేదండి, బయలుదేరుతాను.
రావద్దమ్మా, ఓపెనరు పక్కిన టైం తీసుకొచ్చి ఇచ్చాలే.
ఈయన గారు ఖర్చు పెడితే అయ్యో పాపం, నేను ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు ఐదు నిమిషాల సరుకులు తీసుకొస్తాను.
ఏండి, నాకు ఇరవై వేలు కావాలండి.
ఇరవై వేల దేనికి?
అక్కడ కొత్తగా చీరల షాప్ పెట్టారండి. అక్కడ ఒక పట్టు చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అంట.
అయినా ఇరవై వేల లేవు.
అబ్బా, ఒక్క చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అండి. మా అక్క కోటి మా చెల్లి కోటి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తాను.
ఇరవై వేలకి ఒక చీర, రెండు చీరలు ఫ్రీ. వాళ్ళ అక్కకు ఒక చీర అమ్మిస్తున్నా, వాళ్ళ చెల్లికి ఒక చీర అమ్మిస్తున్నా, అదొక పదివేలు ఇదొక పదివేలు, ఇరవై వేలు వచ్చేస్తాయి. ఒక చీర ఫ్రీగా వచ్చేస్తుంది. సరే ఆగు, ఇవి twenty one thousand. One thousand తీసాను, ట్వంటీ థౌజండ్. మంచి చీర కొనాలి. ఇదిగో మీ అక్కకి మీ చెల్లికి అమ్మేస్తావు కదా.
వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తానండి. ఇదిగోండి డబ్బులు.
ఏంటి మూడు వందలు?
నేను పట్టు చీర కొంటే రెండు కాటన్ చీరలు ఫ్రీ వచ్చాయండి. ఆ రెండు చీరలు మూడు వందలకి అమ్మేశాను.
రెండు ఛాయలు.
భయ్యా తోడ ప్యాజ్ దాలో.
భుజే, వంట అయిందా లేదా?
ఏంటండి?
నాకు బయట పని ఉంది, అవ్వకపోతే చెప్పు, బయట తినేసి పని చూసుకొని వస్తా.
ఆగండి ఆగండి, ఒక ఐదు నిమిషాలు.
ఓ ఐదు నిమిషాల్లో వంట అయిపోద్దా?
లేదండి, నేను ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తా, ఇద్దరం కలిసి బయట తినేద్దాం.
ఇగో ఈ చక్కెర బుక్కు.
ఆగో, ఎందుకు?
బుక్క రాదే చెప్తా.
అవును, చక్కెర ఎందుకు బుక్ ఇస్తాను నాతోటి?
మొన్నటిదాకా గొడ్డు కారంతో తిన్నావు కదా, కాకి లెక్క ఉర్రద్దా అని.
ఆ బుక్కినా ఏంది?
ఆ ఇంటికి చుట్టాలత్తారు, తీయగా మాట్లాడిగా.
వాళ్ళు డేంజర్ మనుషులు కాదు బాబు, చాలా మంచోళ్ళు.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు, బ్యాచిలర్స్ అంటే బోల్డ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. పేకాడతారు, తాగుతారు, ఏమన్నా అంటే తిరగబడతారు.
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు బాబా, చాలా మంచోళ్ళు అంట.
అదెవరు చెప్పారు?
అదెవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
వీడు తెంగరమాలోకం బావా, ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేయకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నువ్వు చెప్పే మాటలు నేను నమ్మకూడదని.
అసలేమనుకుంటున్నావయ్యా నువ్వు? ఈ యాప్ అనేది ఎందుకు? వస్తువులు అమ్మడానికే కదా. ఎక్కువ మాట్లాడావంటే కంప్లైంట్ ఇచ్చేస్తాను నీ మీద.
సీత, ఫోన్లో ఎవరితో గొడవ పడుతున్నావే?
చూడండి అమ్మగారు, ఓఎల్ఎక్స్ యాప్ లోని మన ఇంట్లో ఉన్న ఒక వస్తువుని అమ్మకానికి పెట్టాను. ఆడ ఐటమ్ చూసి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు.
నిన్ను తిట్టాడా? ఏదో ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో, నీకెంత ధైర్యం అయ్యా? నీకు వస్తువు నచ్చితే కొనుక్కో, లేకపోతే మానేయాలి. అంతేగాని ఆడపిల్లల మీద అరవడం ఏంటి నువ్వు?
మేడం, నేను చెప్పింది ఒకసారి వినండి. అసలు ఆ అమ్మాయి ఏం అమ్మకానికి పెట్టిందో తెలుసా?
ఏం అమ్మకానికి పెట్టింది?
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చిందని two thousand twenty three calendar అమ్మకానికి పెట్టింది. మేడం, మేడం ఉన్నారా?
ప్రస్తుతానికి మీరు మాట్లాడాలనుకుంటున్న వ్యక్తికి బుర్ర పాడైపోయింది, కాసేపు ఆగి కాల్ చేయండి. ఒసై, క్యాలెండర్ ఎవడైనా నమ్ముతాడా?
మీకు అసలు ఇంటి మీద శ్రద్ధే లేదమ్మగాలు. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఇంకా two thousand twenty three calendar మన ఇంట్లో ఏం చేస్తుంది? ఏదో అమ్మితే డబ్బులు వస్తాయి కదా నేను ఆలోచిస్తే నా మీద అలుగుతలేటి.
అబ్బో సంబరం, ఇగురం ఇల్లలకినట్టే ఉన్నది. స్వీట్ గంటతో తింటానేవేంది?
మొన్న డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు స్వీట్ ముట్టనే ముట్టద్దని చెప్పిండు, అందుగుంచే ముట్టకుంట తింటానా.
వద్నా నీకు ఒకటి అడిగితే చెప్పు, అన్న కోపం వస్తే ఏం చేస్తాడు?
చెప్పేంది? చల్లగా రెండు బీర్లు తాగుతాడు.
నీ కోపం వస్తే ఏం చేస్తావు?
మీ అన్న రక్తం తాగుతా.
హర్షి, మీ దగ్గర మస్తు పైసలున్నాయి కదా?
లేవత్తమ్మ, తినడానికి తిండి లేదు, అందుకని కార్లో రెస్టారెంట్కి వెళ్ళి తినొస్తాను. కార్లో రెస్టారెంట్కి వెళ్ళి తినొస్తాను.
ఏంది రంది కొద్ది కూసున్నావు?
ఏం లేదే, బాగా బాధ అనిపిస్తుంది.
ఆ తినేడు తినేనే పడుతుంది, తాగేడు తాగనే పడుతుంది, అంతగానే ఏం బాధ?
మంచి మంచి వాళ్ళందరూ ఫస్టే చచ్చిపోతారట కాదే.
అయినా గాని మీ దిక్కు అంత మంచి వాళ్ళు ఎవరు ఉన్నారు తీయరాదు.
మంచోళ్ళందరూ మీ దిక్కున్నారనే బాధనే.
ఆ ఇల్లాకిలు ఉడవాలి, బొల్లు బొచ్చలు తోమాలి, ఊర పువ్వు వండాలి, నీకు పెట్టాలి, నేను తినాలి, సర్ది పెట్టుకొని పనికి పోవాలి. ఆడోళ్లకు ఇంత గోస.
ఆ మొగోనికి లేదు గోస, దశావతారాలు ఎత్తాలే మొగోడు.
ఆ ఏంటి అవతారాలు?
ఉదయం ఆఫీస్ పనుల్లో మగమహారాజు, పిలగాళ్లను బడికడ దించే ఒక రిక్షావోడు, ఇంటి ఖర్చులకు పైసలిచ్చే ఒక విజేత, కుటుంబం కోసం రక్షణగా ఉండే ఒక గ్యాంగ్ లీడర్, భార్య సరిగ్గా వండనప్పుడు ఏమీ తిట్టని ఒక హిట్లర్, భార్య తెచ్చిన బట్టలు నచ్చకపోతే కోపం రాని ఒక చంటబ్బాయి, పుట్టింటి వారిని ఏమైనా అంటే ఏమీ అనని ఒక ఆపద్బాంధవుడు, అత్త వేరే మగవాన్ని మెచ్చుకుంటే సంతోషంగా స్వీకరించే ఒక ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య. మొత్తం మీద అందరి కోసం పాట పాడే అందరివాడు ప్రతి మగవాడు.
Good evening madam, your order please.
ఒక large pizza.
Okay madam. Madam pizza four pieces cut చేయమంటారా, ఎయిట్ పీసెస్ కట్ చేయమంటారా?
అమ్మో, ఎయిట్ పీసెస్ తింటే లావ్ అయిపోతాను, ఫోర్ పీసెస్ చాలు.
ఏమే బుజ్జి?
చెప్పావా?
మొన్న వెయ్యి రూపాయలు ఇచ్చినా కదా దాపెట్టి మనీ, ఇక్కడ తీసుకురాపో.
అయ్యో బావా, ఖర్చు అయిపోయినాయి.
ఎప్పుడు ఇస్తావు మరి?
రేపు ఏడు వందలు ఇస్తా, ఎల్లుండి ఐదు వందలు ఇస్తా. ఎన్ని అవుతాయి?
పన్నెండు వందలు అవుతాయి.
ఇంకా రెండు వందలు ఇక్కడ మరి.
వెళ్ళొస్తాను.
సరేనండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సలీం ఆఫీస్కి బయలుదేరావా?
జస్ట్ ఇప్పుడే బయలుదేరాను సార్.
నాకు కొంచెం పనుంది, నేను ఒక అరగంటలో వచ్చేస్తా.
సరే సార్.
అవునండి, ప్రతిరోజు మీ సార్ ఫోన్ చేసి అరగంట లేటుగా వస్తానని చెప్తారేంటి?
మనం ఉండేది నలుగురే కాబట్టి అంట్లు తోమేసి, ఇల్లు ఉడిచేసి, బట్టలు ఉతికేసి నేను కరెక్ట్ టైంకి బయలుదేరిపోతాను. మా సారాలది ఉమ్మడి కుటుంబం, అందుకే అతను రావడానికి లేట్ అవుద్ది.
ఒక పని మనిషిని పెట్టుకోవచ్చుగా.
ఆల్రెడీ పెట్టారు, కానీ పని ఆవిడతో అసుకేసుకుంటూ పని ఇంకా లేటుగా చేస్తున్నారని తీస్తారు.